టూ వీక్స్ బ్యాక్ ఓ ట్విట్ చేశారు కొంత డైరెక్టర్ కొద్దిగా ఇబ్బంది పెట్టాడు దానికి దాంతోపాటు హీరో కూడా అసలు కనీసం సపోర్ట్ చేయలేదు అనేసి ఏమైంది అసలు ఏంటి సో వాళ్ళు అలానే ఎప్పుడు సెట్లో కూడా డైరెక్టర్ వాళ్ళ యాటిట్యూడ్ అలానే ఉంటుంది సో అది వర్క్ ప్లేస్ అలా ఎలా ఉంటాలి అది మన ఐ కాన్ టెల్ పీపుల్ లైక్ యూ నో యూ హ్యావ్ టు గివ్ మీ రెస్పెక్ట్ అండ్ ఆల్ దాట్ సో వీ ఆల్ నో దట్ వర్క్ ప్లేస్ ఇస్ లైక్ డిఫరెంట్ ఎవ్రీ పీపుల్ ఆర్ డిఫరెంట్ ఇన్ దై వ ఓన్ స్టైల్ అండ్ ఓన్ వే సో అది నాకు ప్ర ప్రాబ్లం లేదు నేను వర్క్ చేశాను ఫినిష్ చేశాను సో ఇప్పుడు అది ఒక సోషల్ మీడియాలో అది తీసిన వచ్చి ఒక కాంటెక్స్ట్ ఉంటుంది కదా చిలకాని ప్యా క్యారెట్ అని నాకు తెలుసు అది ఒక మంచి వర్డ్ అని తెలుసు బట్ ఏ కాంటాక్స్లో అది యూజ్ చేశారో అని మ్యాటర్స్ రైట్ సో హీ వాజ్ లిటర్లీ రోస్టింగ్ ఆర్ ప్రొమో ప్రొమో రిలీజ్ అయింది ఆ టైంలో అది కొంచెం తప్పుగా చెప్పి దాంట్లో నన్ను గురించి అని చెప్పారు సో ఐ వాజ్ లైక్ యునో ఐ హ్యావ్ టు స్టాండప్ ఫర్ మై సెల్ఫ్ మై సెల్ఫ్ రెస్పెక్ట్ ఇస్ ఇంపార్టెంట్ నో బడీస్ గోన్ అమ్మన్ ఆ స్కిమ్ లైక్ నో ఎందుకు అలా పెట్టారు అది తప్పు అని ఎవరు చెప్పలేదు ఎవరు చెప్పకూడదు చెప్పాలి అని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు సో నేను చెప్పాలి వాళ్ళకు అందుకే నేను అది ట్వీట్ చేశాను నేను అంత అంతరూ అటెన్షన్ అది తీస్తుంది అని నేను థింక్ చేయలేదు నాకేమంటే నాకు వాళ్ళకు రిప్లై చేయాలి అందుకే నేను చేశాను సో దాంట్లో సుధీర్ గురించి నేను ఎందుకు మాట్లాడానని వాళ్ళు ఇప్పుడు కూడా ఫ్రెండ్ ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేస్తున్నారు అది నాకు ఎలా తెలుసు అని వాళ్ళు సుధీర్ గారు ఇప్పుడు ఏమో ఒక పాన్ వరల్డ్ మూవీ చేస్తున్నారు ఆ మూవీకి ఏమో ఒక ఐటమ్ నంబర్ డ్యాన్స్కి కావాలి నన్ను అని చెప్పి ఆ టీం డైరెక్టర్ నాకు మెసేజ్ కొట్టారు నాకేమంటే నన్ను ఐటెం సాంగ్కి పిలిస్తుంది నాకు తప్పు కాదు బట్ మనకు ఒక కాన్ఫ్లిక్ట్ ఉంది అని ఆల్రెడీ తెలుసు సో వాంటెడ్లీ యూ గైజ్ ఆర్ లైక్ యు నో కమ్మింగ్ అండ్ పోకింగ్ మీ that's very wrong he knows that obviously they would have discussed about it with him as well like with sudhir as well so malli malli enduku nanni oka poking ani sudhir name kuda in it's it's too much like end of the day you should not come and talk about a, talk about someone who's worked with you on a social media that's very wrong obviously people will talk different things about me but when you've worked with me వీ ఆల్ హ్యావ్ బేసిక్ రెస్పెక్ట్ రైట్ అండ్ ఇట్స్ ఎండ్ ఆఫ్ ద డే యూ ఆల్సో హ్యాడ్ వర్క్ ఇన్ దిస్ మూవీ దాట్స్ యువర్ వర్క్ యాజ్ వెల్ అండ్ ఈవెన్ సుధీర్ గారు మూవీ ఇది సుధీర్ గారు మూవీ అంతే సుధీర్ గారు మూవీ ఇది కూడా సో మీ ఫ్రెండ్ వాళ్ళు ఇలా గురించి ఒక ట్విట్టర్లో ట్వీట్ చేశారు వాళ్ళు రెగ్యులర్గా అది ఉన్నారు వాళ్ళకు ప్రొడ్యూసర్ దగ్గర ప్రచన ప్రాబ్లం అంటే మీరు మీరిద్దరూ మాట్లాడండి ఎందుకు నన్నీ పెట్టి పెట్టి మీరు ప్రాబ్లం పెట్టనే ఉంటారని నేను అది సుధీర్ గారు నేమ్ కూడా నేను దాంట్లో మెన్షన్ చేశాను అదర్ దాట్ ఇట్స్ నాట్ దట్ ఐ ఐ వాస్ ఎక్స్పెక్టింగ్ హిస్ హెల్ప్ ఆర్ హిస్ సపోర్ట్ అండ్ నథింగ్ లైక్ దట్ ఇట్స్ జస్ట్ సిర్ ఇస్ ఎండ్ ఆఫ్ ద డే వాట్ ఈస్ రైట్ మ్యాటర్స్ సో స్టాండ్ అప్ ఫర్ దాట్ దట్స్ వై ఐ మెన్షన్ దాట్ అంటే యాక్చువల్ ఇప్పుడు రిలీజ్ దగ్గరకు వచ్చింది మరి మీ ఇద్దరు కెమిస్ట్రీ ఎలా ఉండేది అంటే సెట్స్లో మరి ఆయన కనీసం మీకు సపోర్ట్ చేయలేదంటే అక్కడ సెట్స్ లో అలా కనీసం సపోర్ట్ చేయకపోతే ఆన్ స్క్రీన్ మీద కూడా దాని ఎఫెక్ట్ పడుతుంది కదా సెట్ లో నాకు ఆ టై ఇది షూటింగ్ చేసినప్పుడు అంతా నాకు తెలుగు అర్థం అవ్వదు సో వాళ్ళు ఏం మాట్లాడారో ఏమో నాకు తెలియదు బట్ ఓకే అండి సో మర్చిపోయాను వాళ్ళు ఏమేమో అన్ని టైం బుల్లి చేశారు కొత్తది కదా ఇండస్ట్రీకి కొత్తది సో ఏమో బుల్లి చేశారు బట్ నవ్వినే ఉంటారు సో ఓకే అని అనుకున్నాను బట్ వెన్ ఇట్ కమ్స్ టు యాక్టింగ్ అండ్ ఆల్ హిల్ బీ వెరీ సీరియస్ అండ్ ఐ విల్ బీ వెరీ సీరియస్ సో వీ హ్యాడ్ గుడ్ రాపో ఫర్ మీ ఐనెస్ట్లీ సేయింగ్ ఐ హ్యావ్ నో ఇష్యూస్ విత్ ద డిరెక్టర్ ఆర్ విత్ ద హీరో యాస్ వెల్ పర్సనల్ కాన్ఫ్లిక్ట్స్ ఏం లేదు ఇది మూవీ గురించి ప్రాబ్లమే అంతే సో అది మాత్రమే బట్ లో సుధీర్ గారు వాస్ వెరీ నైస్ టు మీ వాస్ వెరీ కైండ్ టు మీ ఓకే ప్రొడ్యూసర్ గారు